మాత్రము బయటికి తోసివేయను. చూడండి, ఆయన ఏమంటున్నాడు? నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రం బయటికి తోసివేసాను. అందరినీ నేను చేర్చుకుంటాను, ఎవరిని విడిచిపెట్టను. ఈ కూర్చున్న వారిలో మనము నిజంగా క్రీస్తు యొద్దకు వచ్చిన వారిని ఎంతమంది ఆలోచన చేయండి. నిజంగా మనం క్రీస్తు యొద్దకు వెళ్ళిన వారం ఎంతమంది? సత్యము కొరకు నాలో పాపము లేకుండా, ఈ లోక దాహం లేకుండా, ఈ లోక విషయాల మీద ఆశ్రయించకుండా వెళ్ళేవారం ఎంతమంది? ఆలోచన చేయండి. ఆయన ఎవరిని త్రోసేయట్లా, ఎలాంటి వారినైనా చేర్చుకుంటాడు ఆయన. నిన్ను చేర్చుకుంటాడు, నన్ను చేర్చుకుంటాడు, అందరినీ చేర్చుకుంటాడు. మనం ఇక్కడికి వచ్చిన వారిలో అందరం, ఇక్కడ కూర్చున్న వారిలో అందరిలో క్రీస్తు వారం అని చెప్పుకోవడానికి లేదు. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళేవాడుగా ఉంటే కనుక, ఆయన దగ్గర నిలబడేవాడుగా ఉంటే కనుక, ప్రభువా నువ్వు నాకు కావాలి అంటే కనుక, నీ హృదయాన్ని ఇస్తే కనుక, నీ జీవితాన్ని ఆయన చేతుల్లో పెడితే కనుక, నీ జీవిత ప్రణాళికలో ప్రతి విషయంలోనూ ఆయన్ని మాదిరికరంగా చేసుకుంటే కనుక, నీవు ఆయన వాడు అవుతావు, నువ్వు ఆయనకి చెందినవాడు అవుతావు నువ్వు. అప్పుడు వరకు నువ్వు క్రీస్తు వాడు కాదు. నువ్వు కూర్చున్నంత మాత్రాన, సంఘములో నిలబడిన వారంత మాత్రాన, సంఘములో మనం ఉన్నంత మాత్రాన మనము క్రీస్తుకు చెందిన వారము కాదు. ఎప్పుడవుతాం? నా చిత్తము నేను నెరవేర్చుకోవడానికి రాలేదు, నా తండ్రి చిత్తం నెరవేర్చడానికి వచ్చాను. ప్రభా, నా చిత్తము నేను నెరవేర్చుకోవడానికి ఇక్కడ కూర్చోలేదు, నీ చిత్తము నెరవేర్చడానికి నేను ఇక్కడ కూర్చున్నాను. చూడండి, మనం ఈ భాష నేర్చుకోవాలి, మనకి ఈ లాంగ్వేజ్ కావాలి. అప్పుడు మనం పరలోక విషయాలు బయలుపరచబడతాయి మనకి. చూడండి, మనకు పరలోక విషయాలు బయలుపరచబడతాయి. అప్పుడు వరకు మనకు పరలోక విషయాలు బయలుపరచబడవు. ఎప్పుడైతే నీ చిత్తముతోనూ, నీ దాహంతోనూ, నీ ఆకలితోనూ, నీ ప్రణాళికతోనూ నువ్వు కూర్చున్నప్పుడు పరలోక విషయాలు బయలుపరచబడవు. పూర్తిగా వ్యత్యాసం ప్రభు చిత్తం.
ఇప్పుడు మనకు మనుషులతో సంబంధాలు లేవు. మనుషుల ఉద్దేశాలు మనం నెరవేర్చడానికి ఇక్కడ లేము. దేవుని చిత్తము చేయడానికి మనం ఉన్నాం. నా తండ్రి చిత్తము. చూడండి ఎంతమంది చెప్తున్నాం నా తండ్రి చిత్తము. అందరూ అనండి నా తండ్రి చిత్తము అని. చూడండి మనం ఎంతమంది మీ మాట అనగలుగుతున్నాం? నా తండ్రి చిత్తము. ప్రభు అంటున్నాడు, నా తండ్రి చిత్తం నెరవేర్చడానికి వచ్చాను. మనలో ఎంతమంది ఆయన చిత్తము నెరవేరిస్తే గనక మనందరము.